రాజధాని అమరావతి నుంచి N H sixteen, N H two one six కలుపుతూ నిజాంపట్నం హార్బర్ వరకు నాలుగు వరుసల రోడ్డు నిర్మాణానికి పదహారు వందల కోట్ల రూపాయలు మంజూరైనట్లు బాపట్ల పార్లమెంట్ సభ్యులు తెన్నేటి కృష్ణప్రసాద్ తెలిపారు. జిల్లా మీదుగా వెళ్లే టూ వన్ సిక్స్ జాతీయ రహదారిని నాలుగు వరుసల్లో అభివృద్ధికి రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలతో ప్రతిపాదనలు చేశామన్నారు. జీబీసీ రోడ్డును హైవే రోడ్డుగా అభివృద్ధి చేయాలని కోరామన్నారు. ఆయా వివరాలను విలేకరుల సమావేశంలో ఎంపీ తెన్నేటి వెల్లడించారు.
నేషనల్ హైవేస్ వరకు వచ్చేసరికి చాలా చాలా సంతోషకరమైన వార్త ఏంటంటే, మీ అందరికీ తెలిసిన విషయమే, నిన్న నితిన్ గడ్కరీ గారు, కేంద్ర Ministry of Road Transport and Highways మంత్రి గారు శ్రీ నితిన్ గడ్కరీ గారు మన రాష్ట్రానికి వచ్చి మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారితో కూర్చుని మీటింగ్ పెట్టి మాట్లాడి, ఆ తర్వాత ఒక సభ కూడా ఏమేం జరుగుతున్నాయని కూడా చెప్పడం జరిగింది. దాంట్లో మరి బాపట్ల పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీ వరకు వచ్చేసరికి నేను గతంలో మీకు చెప్పాను, నేను ఒక ప్రపోజల్ పెట్టానని. చాలా చాలా వ్యూహాత్మకమైన ప్రపోజల్ ఇది. ఎవ్వరికి ఇటువంటి శాంక్షన్ రాలేదు, మనకు వచ్చింది, మన బాపట్ల పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి వచ్చింది. కేంద్ర మంత్రివర్యులు శ్రీ నితిన్ గడ్కరీ గారు చెప్పిన లిస్టులో మన ప్రాజెక్టు కూడా ఉంది. అదేం ప్రాజెక్టు అంటే, అక్కడ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర క్యాపిటల్ సిటీ అమరావతి ఏదైతే డెవలప్ అవుతుందో అక్కడ నుంచి మన బాపట్ల పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి highway connectivity, four lane national highway connectivity అనేది ఇప్పటివరకు లేదు. దాని గురించి నేను ఆల్రెడీ ప్రపోజల్ పెట్టాను. ఆ ప్రపోజల్ని శాంక్షన్ చేస్తున్నాము, డిపిఆర్ కూడా ఇస్తున్నాము అని నిన్న అనౌన్స్ చేయడం జరిగింది. అది ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వస్తుందంటే, మనకి గుంటూరుకి ఉన్న ఔటర్ రింగ్ రోడ్ ఏదైతే ఉందో, బైపాస్ అంటారు ఇప్పుడు నేషనల్ హైవే సిక్స్టీన్ అని, దానికి బైపాస్ ఏదైతే ఉందో దాని పక్కనే మళ్ళీ ఔటర్ రింగ్ రోడ్ కూడా వస్తుంది. ఆ బైపాసు కొత్తగా వచ్చే ఔటర్ రింగ్ రోడ్డు రెండు నారా కోడూరు అనే గ్రామం దగ్గర కలుస్తాయి. ఆ నారా కోడూరు అనే గ్రామం దగ్గర మనం అలవాటు పరక పరంగా మనం ఏం చేస్తూ ఉంటాం, అదే నారా కోడూరు నుంచి చేబ్రోలు, పొన్నూరు, బాపట్ల స్టేట్ హైవే ఫార్టీ మీద వస్తూ ఉంటాం ఎన్నో. దాన్ని మీరు జీబీసీ రోడ్డు కూడా అంటారు, గుంటూరు బాపట్ల చీరాల అని వాడుకలో ఉంది ఎప్పటి నుంచో. ఈ నారా కోడూరు అనే జంక్షన్ దగ్గర మనము కొత్తగా ఒక రోడ్ స్టార్ట్ చేసి సరికొత్త రోడ్డు వెతకద్దు, ఇప్పుడు పోయి ఆ లేన్ లేదు, ఆ రోడ్డు లేదు, సరికొత్త రోడ్డు వేస్తున్నాము. నేషనల్ హైవే స్టేట్ క్యాపిటల్ అమరావతి నుంచి బాపట్ల పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఉన్న టూ వన్ సిక్స్కి కనెక్ట్ అవుతూ నిజాంపట్నం ఫిషింగ్ హార్బర్కి వెళ్ళే ఒక ప్రాజెక్టు, అది ఒక వెయ్యి ఆరు వందల కోట్ల విలువ చేసే ప్రాజెక్టు శాంక్షన్ అయ్యిందని ఇప్పుడే మాట్లాడుకున్నాం. అదేవిధంగా చూస్తే మళ్ళీ మనం national highway two one six అనేది ఏదైతే ఉందో అది ఈస్ట్ గోదావరి జిల్లాలో కత్తిపూడి అనే గ్రామం దగ్గర బయలుదే స్టార్ట్ అవుతే మన జిల్లాలోకి వచ్చేసరికి రేపల్లి దగ్గర ఎంటర్ అయ్యి బాపట్ల, చీరాల, చిన్నగంజాము, తర్వాత ఒంగోలుకి వెళ్తుంది. ఈ ప్రాజెక్టు ఏదైతే ఇప్పుడు ఉందో national highway two one six, అది కేవలం రెండు లేనే, టూ లేన్ హైవే. ఈ టూ లేన్ హైవే సరిపోదు, మాకు ఫోర్ లేన్ హైవే కావాలని నేను మళ్ళీ ఒక ప్రతిపాదన ఇక్కడ మీరు నన్ను ఆశీర్వదించి ఎంపీ చేసిన తర్వాత మీ ఎంపీగా నేను వెళ్ళి మన జిల్లాకి, మన బాపట్ల పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో వెళ్తున్న నేషనల్ హైవే టూ వన్ సిక్స్కి టూ లేన్ నుంచి ఫోర్ లేన్ చేయాలని ఒక ప్రపోజల్ ఇవ్వడం, ప్రతిసారి పోయి కలవడం అవన్నీ జరిగాయి. పోయిన వారం పార్లమెంట్ జరుగుతున్నప్పుడు, లోక్సభ జరుగుతున్నప్పుడు మళ్ళీ పోయి రిక్వెస్ట్ చేశాను, మంత్రి గారు ఒప్పుకున్నారు. నిన్న కూడా మీటింగ్కి వచ్చినప్పుడు అమరావతి మీటింగ్లో కూడా శ్రీ నితిన్ గడ్కరీ గారు, కేంద్ర మంత్రివర్యులు, మన ప్రియతమ నాయకులు, మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మీటింగ్లో దీన్ని కూడా ఫోర్ లైన్ చేస్తాము అని డిపిఆర్ శాంక్షన్ చేసినట్టు కూడా చెప్పడం జరిగింది. ఇది national highway two one six అయితే దీని కాస్ట్ సుమారుగా మనకు వచ్చేసరికి ఇది ఒక two thousand two hundred crores project ఉంటుంది. మనము జీబీసీ రోడ్ అంటాం. జీబీసీ రోడ్ అనేది మనకి గుంటూరు, బాపట్ల, చీరాల రోడ్డు ఎప్పటి నుంచో ఉంది, చాలా పాత రోడ్డు. ఆ రోడ్డు మధ్యలో మనకి చేబ్రోలు, పొన్నూరు మీదుగా బాపట్ల, చీరాలకు వెళ్తుంది. ఈ రోడ్డు కూడా ప్రపోజల్ నేను పెట్టాను. అంటే ఇది స్టేట్ హైవే ఫార్టీ అంటారు. ఈ స్టేట్ హైవే ఫార్టీని నేషనల్ హైవేగా కన్వర్ట్ చేయండి, ఎక్స్పాండ్ చేయండి అని నేను రిక్వెస్ట్ చేశాను. ఆ రిక్వెస్ట్ కన్సిడరేషన్లో ఉంది, ఇంకా దాన్ని శాంక్షన్ ఇలే, అది కూడా కన్సిడరేషన్లో ఉంది. దాన్ని నేను పర్సూ చేస్తూ నిజాంపట్నం వరకు తీసుకెళ్ళి నిజాంపట్నం హార్బర్ ఏదైతే ఇప్పుడు కన్స్ట్రక్షన్లో ఉందో ఆ రెండింటిని కలుపుతాం.
ఆ రెండింటిని కలిపేటప్పుడు ఈ ఫోర్ లేన్ గ్రీన్ ఫీల్డ్ అంటారు. సరికొత్తగా కట్టేదాన్ని గ్రీన్ ఫీల్డ్ అంటారు. ఈ సరికొత్తగా కట్టే national highway, four lane national highway ఏదైతే ఉందో అది అక్కడ గుంటూరు బైపాస్ రోడ్ అనేది ఏదైతే అంటామో ఎన్హెచ్ సిక్స్టీన్ అంటామో, మనకి రేపల్లె నుంచి బాపట్ల, చీరాల, ఒంగోలు పోయే national highway two one six ఏదైతే ఆల్రెడీ ఉందో ఈ రెండింటిని కనెక్ట్ చేస్తూ చేసిన తర్వాత టూ వన్ సిక్స్ నుంచి మళ్ళీ కిందకెళ్ళి నిజాంపట్నం హార్బర్ వరకు వెళ్తుంది. ఇది బ్రహ్మాండమైన కనెక్టివిటీ రోడ్డు. ఇది ఒకటేసారి మన స్టేట్ క్యాపిటల్ని మన జిల్లాని కలుపుతుంది. ఇది ఫోర్ లేన్ నేషనల్ హైవే. ఇది చాలా బ్రహ్మాండమైన సమాచారం మీతో పంచుకోవాలని నాకు అనిపించింది. I'm very happy.
Okay.